4.
ఆపండి ఆపండి ఆపండి. నడవండి.
అమ్మయ్యా భలే వచ్చింది కదా పాట.
అదిరింది బా దరువు.
ఇదిగోరా ఇక కోటి తీసుకో, జాగ్రత్త లోపల పెట్టిండ్రా.
నువ్వు లైన్ వేసుకో.
ఓకే.
ఇక అది కూడా
ఎక్కడుందో నా బంగారం. అమ్మ సరే బా, నా పనిలోనే ఉంటా.
మా పని అయిపోయిందండి.
ఓకే
అమ్మ లోపల ఉంది, పరిచయం చేస్తాను పదండి.
సరే.
త్వరగా కోయండి, టైం అవుతుంది.
సరేనక్క. అలాగే.
ఏట్రా ఉల్లిపాయలు తెమ్మంటే ఒట్టి చేతులతో వచ్చావేట్రా తింగరోడా?
పిన్నే, ఈ రోజుల్లో ఉల్లిపాయలు కొనడం కంటే సెల్ ఫోన్లు కొనడం చాలా చీప్ పిన్నే. అందుకే బేరమాడి ఉల్లిపాయ తీసుకొచ్చా, ఎంజాయ్ చేసుకో. అమ్మా అస్సలు కామెడీ ఛాన్స్ ఇవే, వెనకాతల బండ్లు వస్తున్నాయి.
నువ్వు ఇలా కామెడీలు చేసుకో, నేను ఇలా పంచులు ఇస్తుంటాను. పోయి పని చూసుకోరా.
రండి. మా అమ్మండి.
ఓ
అమ్మా ఉజ్జు అంటే తినే.
నమస్తే ఆంటీ.
తేనె కోసమేగా 10th క్లాస్లో తెలుగు మీడియం పేపర్ని ఇంగ్లీష్లో రాసి బొక్క బొర్లబడ్డావు.
తల్లి ఆపు తల్లి, ఇక్కడ
ఇప్పటి వరకు నంబర్ పేపర్లో కనిపించనే లేదు.
సరే సరే.
సరే సరే, నువ్వేం తాగుతావమ్మా?
ఏం వద్దండి,
కాఫీ తాగుతావా?
ఆమె కాపీ, నాకు కోల్డ్ కాపీ.
రా.
thank you.
తీసుకో, తాగమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
Candid photography.
అదేనమ్మా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఫోటోలు అవుతుంటారు కదా, అంతే కదండి?
అలా కాదు, మ్యారేజ్ అప్పుడు జనరల్గా ఫోటోగ్రాఫర్స్ పెళ్ళి ఆపి ఫోజులిమ్మంటుంటారు. తాళి కట్టేటప్పుడు తల పైకెత్తమని, తలంబ్రాలప్పుడు సిగ్గుపడమని చెప్తుంటారు కదా. అది చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది. మేము అలా కాకుండా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఫొటోస్ తీస్తాం. దాని పేరే క్యాండిడ్ ఫోటోగ్రఫీ.
చాలా బాగుంది.
Thank you aunty.
ఫోటోలన్నా అమ్మాయిలన్నా ఎక్కడలేని పోజులు వస్తాయి ఈ ఎదవలకి. నా ఎదవకు కూడా పోజులు లేకుండా ఓ 4 ఫోటోలు తీరాదు.
అమ్మా బా నువ్వు ఆపు తల్లి,
ఆల్రెడీ తీశాను, చూపిస్తా ఉండండి, పట్టుకోండి.
భలే పడ్డాను కదమ్మా.
చాలా బాగుంది.
వస్తానంటీ, వర్క్ ఉంది. సరే అండి.
సరేనమ్మా.
అమ్మా మళ్ళీ వస్తానే.
ఈ మధ్య రాజుగారి దారులు మారుతున్నాయి, దరువులు కూడా మారుతున్నాయి.
నువ్వు వస్తావని మెలకువలోనైనా అనుకోలేదే, నువ్వు వస్తా
ఏంటి రాజు, నాకోసమే వెయిట్ చేస్తున్నారా?
సదా మీ సేవలో. ఎక్కండి మీ రాజుగారి ఆటో.
ఓకే.
డిచ్చికి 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 డిచ్చికి.
రాజాది రాజాది రాజా పూజ చెయ్యాలి.
రాజు, నాకోసం వెయిట్ చేస్తున్నారా? అయ్యో, మీరింకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళిపోయారనుకున్నానే.
లేదండి.
వస్తున్నా. ఓకే రాజు, మళ్ళీ కలుద్దాం.
సరే. ఎంతసేపు వెయిట్ చేసి టాటా చెప్పడానికా? ఛే ఛే, దెబ్బ అయిపోయింది.
లాసన్స్ పైకి వస్తారా సార్? హలో, లాసన్స్ పైకి వస్తారా సార్?
రండి, ఎక్కండి ఎక్కండి. ఏటి స్టేటి కొంపదీస్తే అయిపోయిందా ఏటి?
మీ డ్రమ్మింగ్ స్టైల్ బాగుంది.
Thanks అండి. ఆ దరువే మా బతుకు తెరువు కదండి.
చిన్నప్పుడు మీ టాలెంట్ చూసి పెద్ద రాక్ స్టార్ అవుతారనుకుంటే మీరేంటిలా?
నేను అలానే అనుకున్నానండి. కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే దాని జీవితం అంటారేటండి? జరగకపోతేనే కదా దీని అమ్మ జీవితం అనుకుంటాం. కానీ
ఫిలాసఫీ మీకు సూట్ అవ్వదు రాజు. చాక్లెట్ తిను.
ఫిలాసఫీ కాదండి. 6 ఏళ్ల క్రితం మా నాన్న చనిపోయినప్పుడు జాజ్ తప్ప నాకు ఇంకో వేరే ప్రపంచం ఉంటుందని, అందులో మా నాన్న చేసిన తప్పులు మిగిలిపోయిన అప్పులు ఉంటాయని నేను అనుకోలేదండి. కానీ ఒకటండి, మా అమ్మ మటుకు నాకు ఏ కష్టం తెలియనివ్వలేదు. ఒక్క నిమిషం అండి, దండం పెట్టుకొస్తాను. స్వామి, మా ఇద్దరికి తొందరగా సెట్ చేస్తే నీకు ఏది కావాలంటే అదే. ఏటి ఇగోండి, బొట్టు పెట్టుకోండి.
ఓకే.
సంపద నాకు టెంపుల్ అండి, భలే దేవుడండి, మనం ఏది అడిగినా ఇచ్చేస్తాడు.
నాకు తెలిసిన ఈ డ్రమ్స్ ఎదగడానికి కాకపోయినా కనీసం బతకడానికైనా పనికొచ్చింది కదండి. నేను హ్యాపీయేనండి.
అయితే మీకు కోరికలే లేవన్నమాట.
ఎందుకు లేవండి బాబు, నేను స్టేజ్ ఎక్కి జాజ్ కొడుతుంటే కొన్ని వేల మంది సొక్కాలు ఇప్పుకొని ఊగిపోతూ డ్యాన్స్ చేయాలండి. అది నా కల, అంతే. ఏదో ఒకరోజు మైకేల్ జాక్సన్ అంత కాకపోయినా కనీసం మైక్ టైసన్ అంతానే అవ్వాలండి. చితక్కాడియాలి, అదనమాట.
ఖచ్చితంగా అవుతావు రాజు. కాకపోతే మైక్ టైసన్ రాక్ స్టార్ కాదు, బాక్సర్.
అవునా? ఇంగ్లీష్లో పూర్తిగా తెలియదండి.
Okay Raju, good night.
సరేనండి.
ఏంటండి పొద్దున్నే మమ్మల్ని గుర్తు చేసుకున్నారు?
ఏంటండి డిస్టర్బ్ చేశానా?
అయ్య బాబాయ్, ఎంత మాట! మీ ఫోన్ రావడమే మా అదృష్టం అండి.
ఏం లేదండి, ఒక చిన్న పని, అర్జెంట్గా ఓ ప్లేస్కి రాగలరా?
అవునా, వచ్చేస్తాను ఉండండి.
ఎక్కడికన్నా అడగరా?
మన ఊర్లో మీరు ఎక్కడున్నారో తెలుసుకోవడం కష్టమేంటి మరీను.
జోక్ బాగుంది కానీ అడ్రస్ రాసుకోండి.
చెప్పండి.
నరసింహానగర్లో శ్రీ సత్యసాయి విద్యాపీఠ తెలుసా?
ఓకే ఓకే, తెలుసండి, 10 నిమిషాలు కరెక్ట్గా.
అలా లోపలికి వచ్చేయండి. రాజు అమ్మా. Okay bye. Hi.
ఏంటండి అర్జెంట్ రమ్మన్నారు?
ముందు పదండి చెప్తాను.
సరే పదండి. ఏంట్రా బాబు ఇలాగుంది? ఏంటండి ఎలా జడిపించారు?
పదండి.
మొత్తం సినిమా సెట్లా ఉందిరా బాబు. బా, డ్రమ్ కిట్ అదిరిపోయింది. నన్నెందుకు తీసుకొచ్చారు ఇక్కడికి?
Hi, Uju.
Hi Sam.
Hey, what's up?
Hi, how are you?
How are you?
Doing good. He's Sam, he's Raju, he's also drummer.
Uh-huh. Hey, Raju, what's up? Oh, you want to play?
నా దగ్గర ఉన్నాయి భయ్యా.
Awesome.
Good luck.
Ding dang dirig dang ding gang dirig dang. Hey, ding dang dirig dang ding gang dirig dang. Ding dang dirig dang ding gang dirig dang ding dang dirig dang ding gang dirig dang ding dang ding dang ding dang ding dang ding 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 ding.
హే బాస్, ఇది రాక్ బ్యాండ్, బ్యాండ్ బాజా కాదు. రాక్ బ్యాండ్కి బాజా బ్యాండ్కి గుర్రానికి గాడిదకున్నంత తేడా ఉందని తెలుసా? నువ్వు గాడిదల్లో తోపువి, కానీ గుర్రం కాలేవు. బుద్ధిగా వెళ్ళి నీ బ్యాండ్ బాజా వాయించుకో.
మీరంతా సపోర్ట్ చేస్తారని తన్ని పిలిచాను. ఛ, మనుషులాగా బిహేవ్ చేయండిరా. నేర్చుకుంటే గాడిదలకు కూడా వస్తుంది సంగీతం, కానీ మీలాంటి అడ్డగాడిదలకి సంస్కారం రాదురా. రాజు, వెళ్దాం పద.
ఏ Ujju, come on yeah, he's a raw man, not rock man.
Sorry Raju, friends కదా హెల్ప్ చేస్తారని తీసుకొచ్చాను. వీళ్ళింత చీప్గా బిహేవ్ చేస్తారని తెలియదు నాకు.
దరువు వేసామండి, దెబ్బ అయిపోయాం. దీనికి సారీలు గీరీలు ఎందుకండి? భలే వల్లే. రాక్ బ్యాండ్ ఒక కళ, పెళ్లి బ్యాండ్ నిజం. వదిలేయండి, పదండి బీచ్కి వెళ్ళి మంచి టీ తాగుదాం.